ఫ్రెండ్స్, ఈరోజు మా ఆయన మేక తలకాయ తీసుకొచ్చారండి. సో ఎందుకంటే కొంచెం కోల్డ్ కాఫ్గా ఉందనమాట. సో తలకాయ అయితే పులుసు పెట్టి ఫ్రై చేశాను. మిగతా ఉడకబెట్టిన వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ని అయితే సూప్లా చేస్తున్నాను. ఏవైతే మనం ముక్కలు ఉడకబెట్టుకున్నామో ఆ వాటర్ వేస్ట్ చేయకోకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా మరగనివ్వాలండి ఒక ఫైవ్ మినిట్స్. తర్వాత దానిలో కొంచెం కారం ఒక హాఫ్ టేబుల్ స్పూను, తర్వాత దానిలో కొంచెం పెప్పర్ అండ్ కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా, అంతేనండి. అవన్నీ బాగా మరగాలి కొంచెం. ఇంకోండి కొత్తిమీర ఇలా యాడ్ చేసుకోవాలి. ఇంక ఇలా మరిగిన తర్వాత కొంచెం ఇదిగోండి పెప్పర్ కొంచెం, ఎందుకంటే కొంచెం కోల్డ్ కాఫ్నా తొందరగా తగ్గిపోతాయి అనమాట, పిల్లలకి కూడా ఇవ్వచ్చు. ఇంకోండి కొంచెం పైన మ్యాగీ లైట్గా, ఏదో పిల్లలు ఇష్టంగా తింటారని అంతే, అక్కర్లేదన్న వాళ్ళు అది కూడా యూజ్ చేయక్కర్లేదు. ఇంకోండి చిన్న బౌల్స్లో ఇలా స్టీల్ బౌల్స్లో సర్వ్ చేసుకున్నాను. ఇంకా మా వాళ్ళు అయితే చక్కగా తాగారండి. వేడివేడిగా తాగితే ఇది చాలా మంచిగా ఉంటుంది అనమాట. అండ్ మేక తలకాయ అంటే చాలా బలం ఉంటుంది. హెడ్ సూపు ఇదిగోండి కొంచెం మ్యాగీ ఏదో పై పైన కొంచెం వేస్తున్నాను అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching. Bye bye.